బాధ్యత నాదే ఇవాళ బీఆర్ఎస్ ఏడుస్తున్నారు శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ టన్నల్ కూలిపోయి జనాలు చచ్చిపోతే వాళ్ళు సంతోషంతో డాన్స్ చేస్తున్నారు ఏదన్నా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి చచ్చిపోతే వాళ్ళు సంతోషపడుతున్నారు ఏదైనా పంట ఎండిపోతే వాళ్ళు సంతోషపడి గంతులు వేస్తున్నారు ఇంత పైసాచిక ఆనందం ఎక్కడన్నా ఉంటదా ఏందో వాళ్ళ ఆలోచన టన్నెల్ కూలితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు రోడ్డు మీద ప్రమాదం అయితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు కాలేజీ కూలిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు ఎండకు పంటలు ఎండిపోతే రేవంత్ తిట్టొచ్చు నన్ను తిట్టడం కోసం మీ పైశాచికానందం మంచిదా అని బీఆర్ఎస్ వాళ్ళు నేను అడుగుతున్నా పదేళ్లు ఏల్తురి దోసుకుంటురి పది నెలలు కూడా కాలేదు అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలేంది ప్రజలు చచ్చిపోతుంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనమందరం కలిసి కట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి ప్రజా సమస్యల్ని పదేళ్ల పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి ఈ రోజు నీళ్ల సమస్య వచ్చినా కరెంటు సమస్య వచ్చినా ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు పైశాచిక ఆనందం పొందినోడు ఎవడు ఎప్పుడు చరిత్రలో చూడలే పురాణాల నుంచి నిన్న మనటి ఎన్నికల వరకు ఈ పైశాచిక ఆనందం ఉన్నోళ్ళు బాగుపడ్డది సంగతే లేదు అందుకే మీ ఏడుపు ఆపండి అభివృద్ధిలో భాగస్వాములు కాండి ఈ రోజు జరుగుతున్న కుల గణితులు మీ పేర్లు నమోదు చేసుకోండి మా ఆడబిడ్డలు చేసే అభివృద్ధిలో కూడా మీరు భాగస్వాములు కావాలి మా ఆడబిడ్డలు పట్టుదలతో ముందుకు వచ్చి